హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈ వారం ఏ కథ చెప్పబోతున్నానా అని ఎదురు చూస్తున్నారు కదూ. కథ 2 కలిపితే 5. మన ఛానల్ కనుక ఎవరైనా మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. మరి కథ విందామా? మూర్తి టీచర్ గారు ఉత్తరం చదువుకుంటూ క్లాస్ రూమ్ వద్దకు వచ్చారు. ఉత్తరం కవరులో ఉంచి ఆ కవరు తన చేతిలో ఉన్న పుస్తకంలో ఉంచారు. క్లాసులో కూర్చున్నాక ఒక్కొక్కళ్ళదే హోంవర్క్ చూడసాగారు. ఆ పని పూర్తి చేశాక, ఇటు చూడండి, మీరంతా జాగ్రత్తగా వినండి. 2 కలిపితే 5. దీని ఆధారంగా ఒక చిన్న కథలాగా ఎవరు చెప్పగలిగితే వారికి ఒక మంచి లెక్కల పుస్తకం బహుమానం అన్నారు. పిల్లలంతా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఆ తరువాత ఆలోచనలో పడ్డారు. ఎవరికీ ఆలోచన రావడం లేదు. ఇంకా ఆలోచించసాగారు. కొంతసేపు అయ్యాక అనూష అనే అమ్మాయి లేచి, నేను చెబుతాను సార్ అన్నది. చెప్పు అన్నారు టీచర్ గారు. అనూష చెప్పసాగింది. ఒకతను తన కవరుకు స్టాంపులు కొని అంటించి పోస్ట్ బాక్స్లో వేద్దామని పోస్ట్ ఆఫీసుకు వెళ్ళాడు. పోస్టాఫీసులో స్టాంపులు అమ్మే వ్యక్తిని 5 రూపాయల స్టాంపు ఇమ్మని అడిగాడు. స్టాంపులు అమ్మే వ్యక్తి ఒక 5 రూపాయల స్టాంపుకు బదులుగా అంబేద్కర్ బొమ్మ ఉన్నది ఒకటి, సర్దార్ వల్లభాయ్ పటేల్ బొమ్మ ఉన్నది ఒకటి, మొత్తం 2 స్టాంపులు ఇచ్చాడు. మొదటి స్టాంపు వెల 3 రూపాయలు, రెండవ స్టాంపు వెల 2 రూపాయలు, రెండు కలిపితే 5. శభాష్ అని అనూషను మెచ్చుకున్నారు మూర్తిగారు. తన దగ్గర ఉన్న మ్యాథమెటిక్స్ అనే పుస్తకాన్ని ఆ పిల్లకు బహుమతిగా ఇచ్చారు. పిల్లలంతా చప్పట్లు కొట్టారు. ఇలాగ చెప్పాలని నీకు ఎందుకు అనిపించింది అని ప్రశ్నించారు టీచర్ గారు. మాస్టారు, మీరు ఉత్తరం ఉంచిన కవర్ మీద ఈ 2 స్టాంపులు అంటించి ఉన్నాయి. మీకు హోంవర్క్ చూపించడానికి వచ్చినప్పుడు అవి చూశాను అన్నది అనూష. చూసారా, ఈ కవర్ మీద ఆ స్టాంపులు చూశాకే ఈ ప్రశ్న మిమ్మల్ని అడగాలని ఆలోచన నాకు వచ్చింది.
ఈ అమ్మాయికున్న పరిశీలనా శక్తి వల్ల ఇలాగ కథలాగా అల్లి చెప్పగలిగింది. ఈ శక్తినే తెలివి అంటారు. మీరు కూడా చదువుతో పాటు పరిశీలనా జ్ఞానం పెంచుకోవాలి. గొప్ప గొప్ప వాళ్ళ స్మారకార్థం వారిని స్మరించుకునేటట్లు బొమ్మలతో ఇటువంటి స్టాంపులను ప్రభుత్వం తపాలా శాఖ ద్వారా విడుదల చేస్తూ ఉంటుంది. ఆ బొమ్మలను చూసి వారి గురించి తెలుసుకోవాలి. అప్పుడే వారికిచ్చిన గౌరవానికి సార్థకత ఉంటుంది. వారి మంచి బోధలను ఆచరణలో పెట్టగలిగితే మీరు కూడా మంచి పౌరులుగా తయారు కాగలుగుతారు అన్నారు మూర్తిగారు. ఇదండి కథ. బాగుంది కదూ? ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మీ అభిప్రాయాలు కామెంట్స్లో తప్పకుండా తెలియచేయాలి. మరి మరో వారం మరో మంచి కథతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్ బాయ్.